హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను mi nagesh. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండండి, ఇరవై ఫీట్లు ఇరవై ఫీట్లట ఈస్ట్ ఫేసు. అయితే దీన్ని మనము సింగిల్ బెడ్రూమ్ చేయొచ్చండి, అది కూడా చెప్తా వినండి. వెస్ట్ వైపు ప్యాక్ అవుద్దండి, సౌత్ వైపు ప్యాక్ అవుద్ది. నార్త్ వైపు వచ్చేసి ఒక ఐదు ఫీట్లు ఓపెన్ ఇస్తున్నాము, తూర్పు వైపు రెండు ఫీట్లు ఇస్తున్నాము. అయితే బెడ్రూమ్ వచ్చేసి మీకు పదమూడున్నర ఫీట్లు ఎనిమిదిన్నర ఫీట్లు వస్తుంది. పదమూడున్నర ఉత్తర దక్షిణం వస్తుంది, తూర్పు పరమట ఎనిమిదిన్నర వస్తుంది. మెట్లు వచ్చేసి ఒక ఐదు ఫీట్లు వస్తాయండి. గోడలు వచ్చేసి ఫీటున్నర, ఇరవై ఫీట్లు అవుద్ది. ఇట్లా తూర్పు పరమటలో వచ్చేసి ఎనిమిదిన్నర ఫీటు మీకు బెడ్రూమ్ వస్తుంది, ఏడున్నర ఫీటు హాల్ వస్తుంది, పదహారు రెండు రెండు ఫీట్లు తూర్పు వైపు ఓపెన్ వస్తుంది, పద్దెనిమిది రెండు ఫీట్లు గోడలండి, ఇరవై ఫీట్లు. ఈ ఈ విధంగా మెజర్మెంట్స్ అండి. అయితే హాల్ మనకు కిచెన్ వచ్చేసి ఉత్తర దక్షిణం ఐదు ఫీట్లు, తూర్పు పరమట ఏడున్నర ఫీటు. ఇక్కడ విండో పెట్టుకోండి. ఈ కిచెన్ ఇక్కడే వస్తుందండి. అయితే ఈ కిచెన్లోనే మీరు ఈ ఈ ఏదైతే ఈ బెడ్రూమ్ వైపు గోడ ఉంది కదా, ఇక్కడ మీకు ఐదు ఫీట్లు వస్తుంది కదా, ఈ ఎంట్రన్స్ రెండున్నర ఫీట్ ఫీట్ వస్తుంది కదండి. ఇక్కడ ఒక రెండు ఫీట్లతోటి రెండు ఫీట్ల మందము ఈ భాగంలోనే చిన్నగా పూజ రూమ్ లాగా ఇక్కడ చేసుకోండి. అది కూడా సెల్ఫ్లలో పెట్టకుండా కిందనే ఇటుకతోటి చిన్నగా ఇట్లా ఒక రెండు ఫీట్లు రెండున్నర ఫీట్ వెడల్పుతోటి, రెండున్నర ఐదు ఫీట్లు ఉంది కదా, రెండున్నర ఫీట్ వెడల్పుతోటి ఇక్కడ చేసుకోండి. ఇక్కడ చేసుకొని తూర్పు దేవుడి ఫోటోలు పెట్టుకొని మీరు పరమటికి కూర్చొని పూజ చేసుకుంటే తప్పేం లేదండి. ఆ విధంగా చేసుకోండి, అంతకంటే మించిన ఆప్షన్ లేదు. ఇక హాల్ వచ్చేసి ఇక్కడ ఒక విండో వస్తుందండి. ఈ బెడ్రూమ్కి ఇక్కడ విండో వస్తుంది, ఈ టాయిలెట్కి ఇక్కడ వెంటిలేటర్ వస్తుంది. అయితే హాల్ వచ్చేసి మీకు ఉత్తర దక్షిణము ఎనిమిదిన్నర వస్తుంది, తూర్పు పరమట ఏడున్నర వస్తుంది. ఈ హాల్ అండి. మా కోళ్ళు లొల్లి బాగా అయిపోయింది. కిచెన్ ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ ఒక చిన్న గేటు నాలుగు ఫీట్లు ఐదు ఫీట్లు గేటు పెట్టుకొని ఐదు ఫీట్లు ఉంటుంది. ఒక రెండు బండ్లు అయితే పెట్టుకోవచ్చండి. మెట్లు వచ్చేసి మీరు ఒక తొమ్మిది ఫీట్ల నుండి తొమ్మిది ఫీట్ల నుండి తీసుకోండి. ఈ మెట్ల కింద ఒక టాయిలెట్ వస్తుంది, నాలుగు ఇంటూ ఐదు ఒక టాయిలెట్ వస్తుంది. ఆ టాయిలెట్ డోర్ కూడా ఇటు తూర్పు వైపు పెట్టుకోండి. మెట్లు ఐదు ఫీట్లు రెండున్నర రెండున్నర వస్తుందండి. ఎందుకంటే లోపల లోపల కొలతలు ఆల్రెడీ మనము గోడ మందాలు తీసేసినాం కాబట్టి ఆ విధంగా వస్తుంది. లేదు మాకు ఈ విధంగా కాదు, మాకు ఈస్ట్ వైపు కాదు, డోర్ నార్త్ వైపు పెట్టుకొని చేసుకుంటామంటే ఇంకొక ఆప్షన్ కూడా చెప్తాం మీకు.
అయితే ఫస్ట్ వచ్చేసి మీరు నార్త్ వైపు ఒక ఐదు ఫీట్లు ఓపెన్ అండి పార్కింగ్ కోసం. ఇక్కడే ఇదే లైన్లోనే మీకు మెట్లు కూడా వస్తాయి. మెట్లు వచ్చేసి రెండున్నర ఫీటే వెడల్పు తీసుకోండి. సెప్టిక్ ట్యాంక్ పిల్లర్లు పూర్తిగా చూడండి, లాస్ట్లో చెప్తా. ఇట్లా ఈ విధంగా వస్తాయండి మెట్ల మీదకి. ఇక్కడ వచ్చేసి ఒక డోర్ పెట్టుకొని నాలుగు ఇంటూ ఐదు ఒక టాయిలెట్ చేసుకోండి. డి అంటే డోర్ అంటే, డబ్ల్యూ అంటే విండో, వి అంటే వెంటిలేటర్. ఈ టాయిలెట్కి వచ్చేసి ఇక్కడ వెంటిలేటర్ పెట్టుకోండి. మూడున్నర ఉత్తర దక్షిణం, ఐదున్నర తూర్పు పరమట వస్తుందండి టాయిలెట్. ఈ బెడ్రూమ్ వచ్చేసి మీకు సేమ్ ఇంతకుముందు చెప్పినట్టే అంతే, పదమూడున్నర ఉత్తర దక్షిణం పదమూడున్నర, తూర్పు పరమటలో ఎనిమిదిన్నర వస్తుంది. అయితే ఈ మెట్లు వచ్చేసి మీరు తొమ్మిది ఫీట్ల నుండే తీసుకోవాలి, ఎక్కువ కూడా ముందుకు రావద్దు. తొమ్మిది లేదా పది ఫీట్లు అంతే. ఎందుకంటే ఏడవ రెండు బండ్లు అయినా పెట్టుకునే విధంగా ఉండాలి. తీసుకొని రెండున్నర రెండున్నర ఫీట్లతో తీసుకోండి. సెప్టిక్ ట్యాంక్ కూడా అటు పడమట గోడ, ఉత్తరం గోడ, మన ఇంటి గోడ ఏదైతే దక్షిణం గోడ ఉందో ఆ గోడలు టచ్ కాకుండా ఒక మూడు ఫీట్లు, అంటే లోపల లోపల మూడు ఫీట్లు అంటే బయట బయట సీసీ పోసుకుంటే, లేకపోతే రెడీమేడ్ రింగ్ అయినా దొరుకుతుందండి. మూడు ఫీట్ల లోపల వచ్చే విధంగా ఒక సెప్టిక్ ట్యాంకు ఒక మూడు ఒక ఎనిమిది ఫీట్లు, మూడు ఎనిమిది ఫీట్లు సెప్టిక్ ట్యాంక్ కట్టుకుంటేనేమో కొద్దిగా డెప్త్ ఎక్కువ తీసుకోండి, లోతు ఎక్కువ తీసుకోండి, ఒక ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు. లేదంటే రెడీమేడ్ రింగ్ వేసుకున్నా పర్వాలేదు, ఏం కాదు. బోర్ వచ్చేసి ఇక్కడనే ఈశాన్యంలోనే వేసుకోండి. ఇక మీకు హాలు మనకు ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర పోతే ఒకటి రెండు ఫీటున్నర, అంటే రెండు ఫీట్లు కూడా పోతుంది, ఒక ఫీటున్నర పోతుందండి గోడలు, ఫీటు పది ఇంచులు పోతుంది. సరే రెండు ఫీట్లు తీసుకోండి, ఎనిమిదిన్నర పోతుంది, ఎనిమిదిన్నర రెండు పదిన్నర, పదిన్నర పోతే మనకు తొమ్మిదిన్నర మిగులుతుంది. తొమ్మిదిన్నర ఉంటే ఐదు ఇంటూ ఆరు ఫీట్లు కిచెన్ తీసుకోండి.
ఇక్కడ కిచెన్లోకి ఒక రెండున్నర ఫీటు ఎంట్రన్స్ తీసుకోండి. ఇక్కడ పూజ కిచెన్లోకి ఈ విధంగా రావాలండి. ఈ విధంగా కిచెన్లోకి ఇక్కడ పూజ రూమ్ అనేది ఇక్కడ చిన్నగా మీకు ఆరు ఫీట్లు ఇచ్చినాం కదా, ఇంకా మూడున్నర ఫీట్లు ఉంటుంది. మూడున్నర ఫీట్లు ఉంటే మీరు మూడున్నర ఇంటూ మూడున్నర పూజ రూము ఇక్కడ చేసుకోవాలండి. డోర్ కాకుండా సింపుల్గా ఒక కటన్ వేసుకొని ఇక్కడ చేసుకోవాలి. చేసుకొని కిచెన్ వచ్చేసి ఈ విధంగా చేసుకోండి. ఇక్కడ విండో వస్తుంది. ఇటువైపు రోడ్డు కాబట్టి మీకు ఏం ప్రాబ్లం ఉండదు, విండో పెట్టుకోవచ్చు. మీకు సూర్యుడు సూర్యకిరణాలు కూడా ఫ్రీగానే వస్తాయండి, అంటే క్లియర్గా ఇంట్లో పడతాయి. ఇక హాల్ వచ్చేసి మీకు పదమూడున్నరలో ఆరు పోతే ఐదు పోతే ఎనిమిదిన్నర ఇంటూ తొమ్మిదిన్నర హాల్ వస్తుందండి. ఇంకంతకంటే మించి మనం ఏం చేయలేము. దయచేసి డోర్ వచ్చేసి మీరు ఇక్కడ పూర్తిగా ఈ ఈశాన్యం కాకుండా కొద్దిగా ఈ భాగంలో పెట్టుకోండి. ఈ విధంగా వస్తుంది. సింగిల్ బెడ్రూమ్ కానీ నీట్గా ఉంటుందండి, ఉన్న వరకు బాగుంటుంది. ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర హాల్ కూడా ఇది ఎంత ఒక సెంటు స్థలం కూడా రాదండి. ఇది ఇరవై ఇంటూ ఇరవై డివైడెడ్ బై నైన్ అంటే నలభై నాలుగు గజాలు వస్తుంది. ఇది దీన్ని ఇంతకంటే ఏం చేయలేమండి. ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. ఈ పిల్లర్లు పిల్లర్ల విషయానికి వస్తే మీకు ఆరు పిల్లర్లు వస్తాయండి. ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లర్ వస్తుంది. ఇటువైపు వచ్చేసి మీరు ఉత్తరం వైపు కూడా మ్యాక్సిమంగా స్లాబ్ తీసుకోవాల్సి వస్తుందండి. టోటల్గా స్లాబ్ అనేది మీకు కంప్లీట్గా స్లాబ్ అనేది వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మీకు మీద కట్టుకున్నప్పుడు మీద కట్టుకుంటే కూడా సేమ్ ఇదే విధంగా వస్తుంది. లేదు ఇంతకుముందు చెప్పిన ఈ విధంగా చేస్తేనేమో మీద కూడా కొద్దిగా మీకు రెండు ఫీట్లు చేస్తే కొద్దిగా ఇబ్బంది అవుద్ది. ఇక బోర్ వచ్చేసి ఇక్కడ వేసుకోండి. వాటర్ స్టోరేజ్ సంపు కావాలంటారు, అది కూడా మీరు ఈ డోర్ ఉంది కదండి, ఈ డోరు ఈ మెట్ల మధ్యలో చిన్నగా ఒక మూడు ఫీట్ల వెడల్పుతోటి ఈ గ్యాప్ ఎంత ఉందో ఆ గ్యాప్లో మీరు వాటర్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసుకుంటే ఎలాంటి తప్పు ఉండదండి. Okay, thank you. ఏదైనా చిన్న చిన్న ప్లాట్లు ఉంటే మమ్మల్ని మా నంబర్ కాంటాక్ట్ కాండి. ఆల్రెడీ స్క్రీన్ మీద ఉంటుందండి, double nine one one two zero two three triple five. Contact కాండి. చిన్న ప్లాట్ ఉన్నా కూడా చేసిస్తాం, పర్సనల్గా చేసిస్తాం. ఏదో లేని ఉన్న వాళ్ళు అయితేనేమో కొద్దిగా ఎక్కువ తీసుకుంటాం, లేని వారు అయితేనేమో తక్కువ తీసుకుంటాం, మీరు ఇచ్చిన కాడికి తీసుకుంటాం, తప్పేం లేదు కదండి. Okay, thank you.